తెలియంది కాదు. ఒక గిరిజన బిడ్డని ఇవాళ రాష్ట్రపతిగా పెట్టినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీ. ఒక బీసీ బిడ్డని రాష్ట్ర ప్రధానిగా పెట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక అంశాలలో కేవలం ప్రకటనలకే పరిమితమైతే మరి 54 ఏళ్లకు పైగా పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇవాళ తెలంగాణలో 10 ఏళ్లు పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ప్రకటనలకే పరిమితమవుతుంది. కానీ ఆచరణలో చేసి చూపేది కేవలం భారతీయ జనతా పార్టీ అని భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను గర్వంగా మరి తెలియజేస్తూ ఎక్కువ విషయాలకు పోకుండా నిన్ననే రామచంద్రరావు గారు అద్భుతమైనటువంటి అనేక విషయాలని చెప్పిండ్రు. ఇవాళ ఒక్కటే, ఇవాళ మనం అందరికీ నచ్చాలని లేదు ఎక్కడ కూడా. చాలా మంది ఇక్కడ సోదరులు ఉన్నారు, రాముడు అంతటోడే రావణునికి నచ్చలేదు, అలాగే కృష్ణుణ్ణి కంసుడు మెచ్చలే. అట్లాని ఎక్కడ కూడా ఎవరు నిరుత్సాహపడద్దు. వారు వచ్చిండ్రు ఈ ప్రాంతానికంటే మన సత్తా కూడా రేపు స్థానిక సంస్థలలో చూపెట్టాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, అన్న ఇక్కడికి వచ్చిండ్రు, లోకల్లో చాలా విషయాలు ఉన్నాయి, మళ్ళా సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా అధ్యక్షుల వారి దృష్టిలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక, ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినాక ఎన్ని రకాలుగా ఇక్కడ ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారో, ఇక్కడ ఎన్ని అక్రమ దోపిడీలు జరుగుతూ ఉన్నాయో వారికి తప్పకుండా లేఖపూర్వకంగా వారిని కలిసినప్పుడు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. వారు కొంత ఆలస్యంగా వచ్చిండ్రు కాబట్టి మీ అందరికీ కూడా అవకాశం దొరకాలి. కాబట్టి అన్న ఒక్కటే మీ రిక్వెస్ట్, మేము ఈ వేదిక నుండి మా అందరి తరపున, కుల బాంధవుల తరపున, పార్టీ కార్యకర్తల తరపున మీ అందరిని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. మీరు సమయం ఇచ్చి ఒక అరగంట 45 నిమిషాలు సమయం ఇచ్చి వచ్చిన వాళ్ళందరినీ కూడా మీరు కలిసి వెళ్ళాలని మరి అందరి తరపున మీ అందరికీ కూడా పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మొదటిసారి ఇక్కడికి వచ్చిండ్రు, వాళ్ళందరికీ కూడా ఎంతో ఆతృత ఉంది, మీరు వస్తే మీతో కలవాలి, మీకు షేక్ హ్యాండ్ ఇవ్వాలి, మీతో మాట్లాడాలి, ఫోటో దిగాలని. కాబట్టి కుల సంఘాల ఆత్మీయ సత్కారం తదనంతరం మండలాల వారీగా కార్యకర్తల్ని మీరు కలిసే అవకాశం ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తూ మరి వారిని అమూల్యమైనటువంటి సందేశం వీరిని ఉద్దేశించి ఇవ్వాలని చెప్పి అధ్యక్షుల వారిని కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
మా మధ్యలో కుల సంఘాల ప్రతినిధులు ఉన్నారు, వాళ్ళని పరిచయం చేద్దాం సార్కి. రాజన్నల సంఘం మేరు గట్టయ్య గారు, మేరు గట్టయ్య గారు వారు వచ్చి ఉన్నారు. వారికి రాష్ట్ర మన పార్టీ నియోజకవర్గం తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. పర్లేదు, ఇప్పుడు అందరు కూర్చోండి అంతే, ఊరికే మీ పేరు చదువుతాం అంతే. రెడ్డి సంక్షేమ సంఘం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, చెన్నారెడ్డి గారు వచ్చి ఉన్నారు. అదేవిధంగా బ్రాహ్మణ సంఘం నుంచి కృష్ణమూర్తి గారు వచ్చి ఉన్నారు. అదేవిధంగా మాదిగ సంక్షేమ సంఘం నుంచి మైస రాజేష్ గారు వచ్చి ఉన్నారు. విశ్వబ్రాహ్మణ సంఘము ఇప్పటిదాకా మనకు కందుకూరు సతీష్ గారు, కృష్ణమూర్తి గారు వాళ్ళు వచ్చేసినారు.
అందుకే మీకు మాట్లాడమని ఇచ్చిన నేను.
తర్వాత సన్మాన కార్యక్రమం అన్న చేస్తారు, తర్వాత మాట్లాడండి.
మీరు మాట్లాడి అన్నగిస్తారని మీకు ఇచ్చిన.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మన ప్రీతమ నాయకుడు ఎన్.రామచంద్రరావు గారు ఈ గోదావరి కనికి పెద్దపల్లి జిల్లా గోదావరి కనికి రావడం జరిగింది. నిన్న పెద్దపల్లి జిల్లాలోని పెద్ద సభ జరిగింది. దాని ద్వారా ఆసిఫాబాద్, మంచిర్యాల రాంగా అడ్వకేట్స్ వాళ్ళ సన్మాన కార్యక్రమం జరిగింది. అడికెళ్ళి ఇక్కడికి కుల సంఘాల బంధువులతోని కొంచెం సన్మాన కార్యక్రమం వాళ్ళతో ముచ్చటపెట్టడానికి ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే టైం లేనందున అంటే అన్నకు 8 గంటల నుంచి 9 గంటల వరకు 10 గంటల వరకు వీడియో కాన్ఫరెన్స్ ఉన్న ఢిల్లీకి వెళ్ళినది, హైదరాబాద్కి వెళ్ళినా కనుక సమయం తక్కువ కనుక స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేరు పేరు ఇస్తుంటే టైం ఎక్కువ అవుతుంటుంది, అన్న వరకు బాగా షెడ్యూల్ బిజీ ఉందని చెప్పి తెలియక తప్పడం లేదు. దయచేసి ఎవరు అన్యాయంగా భావించదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక సామాన్య కార్యకర్త నుండి ఏబీపీ నుండి వచ్చి అలా యూనివర్సిటీకి వచ్చి అలా ఒక న్యాయవాదిగా ఉండి నక్సలైట్తో దెబ్బలు తిన్న వ్యక్తి చెయ్యి కాలు పోయి దెబ్బలు తాకిన ఇవాళ భారతీయ జనతా పార్టీకి వెన్నెనుక ఉన్న రాష్ట్ర అధ్యక్షుల గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దానివల్ల గతంలో బీజేపీ పూర్వ ఉన్న విద్యార్థులు కానివ్వండి, ఏబీపీ నుంచి వచ్చిన వారిని, విద్యాభవన్ నుంచి వచ్చిన వారు కానీ, బీజేపీ నుంచి వచ్చిన వారిని చాలా ఊపు వచ్చింది. పెద్దపల్లి జిల్లాలో రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఈ 3 అసెంబ్లీలో అందరం కష్టపడి పనిచేస్తే మన భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా జెండా ఎగరేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన ఇవి రామగుండం కాన్స్టిట్యూన్సీ అంత సంధ్య వారికి కృతజ్ఞత చేస్తూ ముగిస్తున్నాను. అలాగే ఒక 2 నిమిషాలు ఈ స్థానిక నాయకుడు అన్న SCCL state all India general సెక్రటరీగా మాట్లాడాల్సింది ఎస్ కుమార్ అన్న మాట్లాడుతూ కోరుతున్నాను.
సభ అధ్యక్షులు పెద్దలు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నన్ను క్షమిస్తానంటే ఎందుకంటే వారికి సమయం లేదన్న విషయం ఇప్పుడే వారు చెప్పారు కాబట్టి పేరు పేరున వారందరికీ కోల్బెల్ట్ తరఫున స్వాగతం పలుకుతూ నేను కూడా అతి తక్కువ సమయంలో ఒక 2 నిమిషాల్లోనే ముగిస్తాను. మరి పెద్దలు రామచంద్ర రావు గారు నల్ల బంగారు నేల ఇది, కోల్బెల్ట్ ప్రాంతంలో మొదటిసారి అడుగుపెట్టారు. వారు అడుగుపెట్టడము అదైతే ఈ ప్రాంత హిస్టారికల్ స్టోరీ కూడా మీకు తెలుసు. రాముడు ఈ ప్రాంతంలో అడుగుపెట్టిన నేల ఇది. రాముని గుండాలు ఈ ప్రాంతంలో పెట్టిన నేల ఇది. బొగ్గు నీరు కలిసి ప్రవహించేటువంటి గోదావరి పరివాహక ప్రాంతం ఇది. ఆదిలాబాద్ నుంచి మొదలుకొని భద్రాచలం దాకా కుడివైపులో రైటు లెఫ్ట్ అంతా కూడా పరివాహక ప్రాంతం ఉంటుంది. ఈ నల్ల బంగారంతో వచ్చిన పల్లెల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉపాధి కోసం వచ్చినారు. వచ్చిన వాళ్ళందరికీ క్రమేణా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇన్నేళ్లలో ఉపాధి మొత్తం పోయింది. ఎంతో నమ్మకంగా ఎన్టీపీసీ వచ్చినప్పుడు 23 గ్రామాల ప్రజలు వేలాది ఎకరాలు ఇక్కడ భూమిని ఇవ్వడం జరిగింది. ఆ భూమి ఇచ్చిన సందర్భంగా అనేకమైన అగ్రిమెంట్లు జరిగినాయి. ఈ అగ్రిమెంట్ల కోసం అమలు చేయడం కోసం పోరాటాలు జరిగినాయి, మనందరికీ కూడా తెలుసు. ఒక 17 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత 59 మంది ఎన్టీపీసీ భూనివాసులు ఉద్యోగం పొందగలిగారు. ఇంకా చాలా మందికి ఉద్యోగాలు రావాల్సి ఉన్నది. సింగరేణిలో కూడా చాలా ఉద్యోగాలు రావాల్సినది. సింగరేణిలో విధ్వంసం జరుగుతున్నది. 10 ఏళ్ళు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ దాదాపు 24,000 కోట్ల రూపాయలు సింగరేణి కార్మికులు నెత్తురు చుక్కలతోటి సంపాదించిన డబ్బును బకాయిలు పడి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేకపోవడం వల్ల సింగరేణి ప్రతి నెల ఏడాదికేడాది అప్పు తెచ్చి జీతాలు ఇవ్వాల్సిన పరిస్థితి ప్రాంతంలో ఉన్నది. ఇటువంటి అనేక సమస్యలు ఉన్న దృష్ట్యా రాష్ట్ర అధ్యక్షులు గారికి ఒకటే విన్నపము, మీరు పర్యటన చేశారు, చాలా బాగుంది. అందరూ కూడా ఈ హడావుడిగా ఈ ప్రాంత భౌగోళిక స్వరూపం ఏ రకంగా ఉంది, ఏ రకంగా ఉంది అన్ని ప్రాంతాల్లో మీరు అందరూ కూడా తిరుగుతున్నారు, ఒక అవగాహనకు వచ్చారు. భవిష్యత్తులో సింగరేణి మీదనే ప్రత్యేకంగా ఈ ఆరు ఎక్కడైతే విస్తరించున్న బొగ్గు కాని ప్రాంతాల్లో ప్రత్యేకమైన పర్యటన చేయాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా కార్యకర్తల తరఫున నేను కోరుతున్నాను. ఇక్కడి వాతావరణం వేరు, ఇక్కడి కల్చర్ వేరు, ఇక్కడ కష్ట సుఖాలు వేరు, ఇక్కడ పద్ధతి వేరు, ఇక్కడ జీవన విధానం వేరు. ఈ వీటిని అర్థం చేసుకోవాలి అని అంటే ఈ 6 జిల్లాలు అన్నీ కూడా తెలిస్తే తప్ప మనం ఏ పోరాట రూపం చేయాలో మనం అర్థం చేసుకోలేము. కాబట్టి ఆ పోరాట రూపం కలవాలంటే మీరు ప్రత్యేకంగా తిరగాలి. ఇది మన కొత్త కాదు భారతీయ జనతా పార్టీకి. దత్తాత్రేయ గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఇక్కడి హైకింగ్ రెస్టారెంట్లో బ్రహ్మాండమైన రౌండ్ సేవ సమావేశం పెట్టడం జరిగింది నా నాయకత్వంలో. తెలంగాణ భవిష్యత్తు, సింగరేణి భవిష్యత్తు ఏంటిదనే మీద పెట్టడం జరిగింది. ఆ తర్వాత కిషన్ రెడ్డి గారు తెలంగాణ పోరుయాత్ర తర్వాత కూడా సింగరేణి యాత్ర ప్రత్యేకంగా చేశారు. కాంట్రాక్టు కార్మికులే లేరు సింగరేణిలో అని టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకటిస్తే బయలుదేరి మొత్తం లిస్టుతో సహా 26,000 మంది కాంట్రాక్టు కార్మికులు సింగరేణిలో పనిచేస్తున్నారని చెప్పి లిస్టును తీసుకెళ్లి ఆయన అసెంబ్లీ ఎమ్మెల్యేగా ఉండి స్పీకర్కి ఇచ్చిన విషయాన్ని మనం అందరం కూడా ఒకసారి, అది ఎప్పుడు సాధ్యమైంది? ఈ ప్రాంతంలో తిరిగినప్పుడు సాధ్యమైంది. దానివల్లనే వాళ్ళకి వేతనాలు పెరిగినాయి, వాళ్ళందరూ కూడా పర్మనెంట్ చేయాలనే డిమాండ్ ఈరోజు స్టార్ట్ అవుతుంది. ఎన్టీపీసీ సమస్య అట్లనే ఉన్నది. పెద్ద ప్రాజెక్టు మూసివేసిన ప్రాజెక్టును భారతీయ జనతా పార్టీ ప్రారంభించింది, కానీ అందులో ఉపాధి తక్కువనే ఉన్నది. అందులో కూడా ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉన్నది. వీటన్నిటి చేయాలంటే కోల్ బెల్ట్ ప్రాంతంలో ఒక ప్రత్యేక యాత్ర చేపట్టాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ, మరి వారు ఢిల్లీలో చెప్పారు కదా, వారు అంత బిజీ ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతానికి మరి సంధ్యారాణి గారు కోరగానే వారు సమయం ఇచ్చారు. కేవలం ఒక గంటకు మించి ఉండలేను అని చెప్పారు. మరి వాళ్ళు టెలిఫోన్ కాన్ఫరెన్స్ స్టార్ట్ అయింది. వారు మాట్లాడిన తర్వాత కార్యక్రమాన్ని ముగిస్తాం. మరొకసారి పెద్దలందరూ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ చాలా విషయాలు ఈ కోల్ బెల్ట్ ప్రాంతంలో తిరుగుతే తప్ప మన సమస్యలు ఐడెంటిఫై చేసి మనం భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మనం ఉన్నాము, రాష్ట్రంలో రాబోతున్నాము. కాబట్టి నేను వారికి విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ కోల్ బెల్ట్ ప్రాంతాన్ని ప్రత్యేక టూర్ విజ్ఞప్తి ఇంతకుముందే చేశాను. ఆ విజ్ఞప్తి మేరకు వారు స్పందించి తప్పకుండా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని చూస్తారని చెప్పని కోరుతూ, గతంలో కిషన్ రెడ్డి గారు చేశారు, దత్తాత్రేయ గారు చేశారు. తద్వారా మనం ఒక రౌండ్ అద్వానీ గారికి కూడా నేను అప్పుడు ఓపెన్ కాస్ట్ వ్యతిరేక కమిటీ చైర్మన్, పార్లమెంట్లో నేను ఇచ్చిన రిపోర్టు అద్వానీ గారు తీసుకున్నారు. నాకు అదృష్టం వారి చేతికి ఇవ్వడం జరిగింది. ఆనాటి పార్టీ నుండి ఈనాటి వరకు కూడా ఈ కోల్ బెల్ట్ సమస్యల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి పోరాడుతున్నది భారతీయ జనతా పార్టీ. భవిష్యత్తులో కూడా అదే కార్యక్రమాలు చేపట్టాలని చేపడతాని మనసావాచ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
అలాగే సమయం తక్కువ ఉన్నందున అన్నకు వారికి కూడా మేము రాష్ట్ర విన్నపిస్తున్నాం. ఎందుకంటే అన్న మన ఈ మానేరు ప్రాంతంలో ఈ భద్రాచలం, కొత్తగూడెం, మణుగూరు, బెల్లంపల్లి, మందమర్రి, గోదావరిఖని, చెన్నూరు ఇవన్నీ పరిష్కార ప్రాంతం ఎంత సింగరేణి ఏరియా దాదాపుగా 12-13 అసెంబ్లీలు ఉన్నాయన్న. ప్రత్యేకంగా ఒకసారి సింగరేణి సమస్య గురించి మీరు ఒకసారి ఈ అన్ని అసెంబ్లీ విజిట్ చేయాల్సిందిగా అన్నకు విన్నపిస్తూ, అలాగే రాష్ట్ర అధ్యక్షుడు గారిని ఈ సమావేశం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అధ్యక్షులకు ధన్యవాదాలు. ఇప్పుడే కుమార్ గారు సింగరేణి విషయాలు చెప్పారు. వేదిక మీద అందరికీ కూడా నమస్కరిస్తూ, ఇక కింద ఉన్న మీడియా వాళ్ళకు, వివిధ కుల సంఘాలకు, ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళ ప్రతినిధులందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, 2 రోజుల నుంచి నా కార్యక్రమం దాదాపు 7 గంటలకు నిన్న మొదలైనటువంటి కార్యక్రమం ఇవాళ దాదాపు 7 గంటలకు పూర్తవుతుంది. అంటే మొత్తం 48 గంటలు ఈ పర్యటన ఉత్తర తెలంగాణలో 3 జిల్లాలు, పెద్దపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్, మరి పోయేటప్పుడు ఇక్కడే కరీంనగర్ జిల్లా నుంచి రామగుండం ప్రాంతం నుంచి మళ్ళీ హైదరాబాద్ పోవడం జరుగుతుంది. మళ్ళీ రేపు అదేవిధంగా భువనగిరి నుంచి మన జనగామ, మళ్ళీ హైదరాబాద్. రేపు మనకు జాతీయ ఈ హ్యాండ్లూమ్ దినం ఉంది. జాతీయ ఏంటంటే మన చేనేత ఉత్సవం, దినోత్సవం, జాతీయ చేనేత దినోత్సవం ఉన్నది. మరి ఆ ప్రాంతంలో కూడా చాలామంది చేనేతలు ఉన్నారు కాబట్టి అక్కడ ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఇంకోసారి ఇక్కడ కూడా చాలామంది చేనేతలు ఉండుంటారు. మన భారతదేశంలో, మన సమాజంలో అనేకమైనటువంటి ఒక వృత్తులు ఉన్నాయి. దాని ఆధారంగానే మనం ఈరోజు మన ఒక వృత్తిని మనం కాపాడుకునే ప్రయత్నం కూడా చేస్తుంటాం. మనం ఎంత చదువుకున్నా, ఎంత పెద్ద గొప్పగా ఉన్నా కూడా ఆ వృత్తిని మనము కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ముఖ్యంగా చేనేత కానీ, అదేవిధంగా స్వర్ణకారులు కానీ, బహుశా ప్రపంచంలో ఎక్కడ కూడా వాళ్ళందరూ మిషన్లతో తయారు చేస్తారు. కానీ మనం కేవలం చేతులతో తయారు చేసేటువంటి కళ మన భారతదేశంలో ఉంది, కానీ ఎక్కడ కూడా ప్రపంచం లేదు అది.
అందుకనే అటువంటి కళని మనం, అటువంటి ఒక విద్యని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు కులాల ఏవైతే ఉంటాయో కులాల విభజన అది సమాజంలో కొంతవరకు మనం ఒప్పుకోకపోవచ్చు, కానీ ఏ కులాల వృత్తులు అయితే ఉన్నాయో దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిది అని కూడా నేను భావిస్తాను. ప్రతి ఒక్కరిది, ఒక కులందే కాదు, అందరూ కూడా దాన్ని కాపాడాలి. శాతవాహనులు మనం కుండలు అవి చేస్తూ ఉంటాం మనం. ఆ కళ మేము చూస్తే దాన్ని ఎంత బ్రహ్మాండంగా, నేను ఎలక్షన్లో తిరిగినప్పుడు నా క్యాంపెయిన్ అప్పుడు ఒక ఇంట్లో పోయాను, మంచిగా కుండ పూజ అవన్నీ కూడా చేస్తున్నారు రకరకాల షేప్లో. అదొక కళ, అది అందరు చేయలేరు. సో కాబట్టి ఆ కులాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది, ఆ వృత్తిని కాపాడాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వం ముందుకు రావాలి. మన దురదృష్టం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం గతంలో కేసీఆర్ గారు ఈ కులాలన్నీ గురించి మాట్లాడాడు, అన్నీ మాట్లాడి ఈరోజు దాని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. గొర్రెల విషయంలో 1000 కోట్ల స్కామ్ అయిందండి దాంట్లో. ఇప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు, మరి ఈ పార్టీ ఏం చేస్తుందో, కాంగ్రెస్ పార్టీ ఆ 1000 కోట్లు బయటకు తీస్తుందో, వీళ్ళు కూడా ఆ 1000 కోట్ల సగం తీసుకుంటారు, మనకు తెలియదు అది. కాబట్టి ఈ యొక్క పేర్ల మీద వాళ్ళు సొసైటీలు పెట్టారు, ఇల్లు ఇచ్చారన్నారు, భవనాలు కట్టలన్నారు. మన అక్కడ ఒక కులానికి భవనం ఇచ్చారు, నీ పేరు చెప్ప బాగుండదు, చేస్తే ఒక ఎకరం ఇస్తున్నా పో అన్నాడు కేసీఆర్ గారు. పోగానే చేస్తే నెక్స్ట్ డే వాడు పోయి అక్కడ పెడితే ఇల్లు కట్టుకో, బిల్డింగ్ కడదాం పోతుంటే వాడు ఈసారి కోర్టు కేసు డిస్ప్యూట్ ల్యాండ్ అన్నాడు. ఇట్లా చాలామందికి బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. భారతీయ జనతా పార్టీ ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోదీ గారు అసలైనటువంటి ఒక బీసీ ఒక సంక్షేమం కోసం, అసలైనటువంటి ఒక ఈ కులాల ఒక వృత్తుల్ని కాపాడటం కోసం ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇన్సూరెన్స్ స్కీమ్స్ మీకు తెలియదు, ఫస్ట్ టైం బహుశా ఆ ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఈ కుల సంఘాలకు గుర్తుపెట్టుకోవాలి. మీకు ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక ఏతున్నాయో ఆ ఇన్సూరెన్స్ అన్ని కూడా అందరూ కూడా వాడుకోవాలి మీరు. బహుశా రాష్ట్ర ప్రభుత్వం మనకు చెప్పట్లే ఏమేమి స్కీమ్స్ ఉన్నాయని. నేను తర్వాత మన కార్యకర్తలు చెప్తాను. దీని మీద మీరు అవగాహన తెచ్చుకొని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ స్కీమ్స్లో మీరు చేరండి. విశ్వకర్మ ఒకటి యోజన ఉంది, దాంట్లో 11 కులాలు 12 కులాలు తీసుకుని దాంట్లో చాలామందికి 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల రూపాయల దాకా దాంట్లో వాళ్ళకు ఒక ఆర్థిక సహాయం చేసి వాళ్ళ ఒక స్వయంగా ఉపాధి కలిగించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఈ రకమైనటువంటి ఒక బీసీలకు కానీ కుల సంఘాలకు కానీ వాళ్ళ ఐక్యతంతో పాటు వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసము ఉపాధి కల్పన కూడా ఉండాలి. అది లేకపోతే ఈ సంఘాల ఒక ఐక్యతం వేస్ట్. మన సంఘాల ఐక్యతం కేవలం ఓట్ల కోసమా?
ఓట్ల కోసం కాదు, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన జాతి భవిష్యత్తు కోసం, దాని గురించి మనం ఆలోచించాలి. బీజేపీ అదే ఆలోచిస్తుంది. ప్రతి ఒక్క కులం ఒక భవిష్యత్తు, వాళ్ళ ఒక వృత్తి ఒక భవిష్యత్తు, వాళ్ళ ఒక పిల్లల ఒక భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంది. ఆ ఉపాధి కల్పన అనేది ఉన్నదో ఈరోజు ముద్రా లోన్ కానీ, స్టార్టప్ ఇండియా కానీ, స్టాండప్ ఇండియా కానీ, ఇటువంటి అనేకమైన స్కీమ్స్ ఈరోజు తీసుకొచ్చి మనకు దేశంలో ఉన్నటువంటి ఒక అనేక కులాలకు, కుల సంఘాలకు ఈరోజు ఉపాధి కల్పన చేసేటువంటి అవకాశాలు దొరికినాయి. మీరు నిజంగా నరేంద్ర మోదీ గారు, వారు కూడా ఒక బీసీ బిడ్డనే, వారు ఒక బీసీ కులం నుంచి వచ్చిన వ్యక్తే. మరి వారు ఈరోజు మన భారతదేశ ప్రధాని అంటే ప్రతి ఒక్క బీసీ దేశంలో గర్వపడాల్సిందే, మా బీసీ బిడ్డ ఈరోజు భారతదేశ ప్రధాని అని చెప్పేసి ఈరోజు ఆలోచించేస్తాం మనం. నీకు రాజకీయాలు మాట్లాడను, ఎందుకంటే కుల సంఘాలు రకరకాలైన ఆలోచనలు ఉంటాయి అందరు. ఎందుకంటే రాజకీయం మాట్లాడకుండా భవిష్యత్తు గురించి మనం అందరం కూడా ఏం ఆలోచించాలి ఏందని అది మాత్రం తప్పకుండా మీరు ఆలోచించాలి. మీకు కూడా ఏదైనా సలహాలు సూచనలు ఏమైనా ఇవ్వాలంటే ప్రభుత్వానికి మీరు ఇవ్వండి. మా పార్టీ నాయకులకు నేను నరేంద్ర మోదీ గారికి దాన్ని పంపిస్తాం. నరేంద్ర మోదీ గారు చూసారు మీరు చాలాసార్లు మన్ కీ బాత్లో కూడా ఈ యొక్క చిన్న చిన్న కులాల మీద, ఎంబీసీల మీద, వాళ్ళ మీద మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది ఈరోజు ఇది మన నోమాడిక్ ట్రైబ్స్, ఇది మన సంచార జాతులు మనం వచ్చారు. నేను గవర్నర్ దగ్గర తీసుకుపోయాను. వాళ్ళని కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కొంతమంది ఉంటారు ఆ కులంలో పిచ్చిగుండ్ల వాళ్ళు, ఇంకా బుడగ వాళ్ళు, గారడి, ఇవన్నీ చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మనం కాపాడాల్సిన అవసరం ఉన్నది. సమాజం మర్చిపోతుంది వాళ్ళని, కానీ వాళ్ళని మనం రక్షించాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా అదే కావద్దు. మళ్ళీ వాళ్ళ పిల్లలు చదువుకోవాలి, ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి, ఐఆర్ఎస్ ఆఫీసర్లు కావాలి, లెక్చరర్స్ కావాలి, ప్రొఫెసర్లు కావాలి, లాయర్లు కావాలి, డాక్టర్లు కావాలి. ఎందుకు ఒక పిల్లలు అదే వృత్తి ఎందుకు తీసుకోవాలి? కాబట్టి మనం ఇవన్నీ ఆలోచించి మనం భవిష్యత్తు గురించి చేయాలి. ఈరోజు చాలామంది కుల సంఘాల పేరు చెప్పారు ఇంతకుముందు. అందరికీ కూడా మీ పేరు పైన కాదు, ఎన్ని కులాలున్నా ఎన్ని మతాలున్నా మన దేశంలో గొప్పతనం ఏంటంటే మన దేశం మనం ఎప్పుడు కూడా మనం ఐక్యతంగా మనం ఉంటాము. ఎన్ని ప్రపంచంలో ఎన్ని దేశాలు కూడా మన దేశం పైన దండయాత్ర చేసినా ఎంత చేసినా కూడా మన ధర్మము, మన జాతి, మన ఐక్యతని ఎవ్వరు కూడా చెక్కు చెదరలేదు. మన భారతదేశంలో బ్రిటిషులు కూడా వచ్చినా కూడా మనది ఏం చేయలేకపోయినా హిందుత్వం అట్నే ఉంది, మొత్తం మనం ఇట్నే ఉన్నాము, మన జాతి అట్నే ఉంది. ఇతర దేశాలన్నీ కూడా మత మార్పులు అయిపోయినాయి వాళ్ళ సగం. సరే, పాకిస్తాన్ విడిపోయింది, అది బ్రిటిష్ వాళ్ళు చేశారు. కానీ మన దేశము ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని మత మార్పులు ట్రై చేసినా కాలే. ఎందుకంటే దాని బలం ఏంటంటే మన ప్రజలు, మన విశ్వాసం మన దేశం మీద, మన జాతి మీద, మన సంస్కృతి మీద, మన ధర్మం మీద. కాబట్టి మీరే ధర్మాన్ని కాపాడాలి, దేశాన్ని కాపాడాలి. అందుకనే తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో అనేక సార్లు వస్తాను. మన ఇంతకుముందు కుమార్ గారు చెప్పినట్టు ఈ ప్రాంతంలో సింగరేణి ప్రాంతం, నేను ఒకరోజు కేవలం సింగరేణి ప్రాంతం మాత్రమే నేను విజిట్ చేస్తాను. అక్కడ ఉన్నటువంటి ఒక పనిచేసేటటువంటి ఒక కార్మికులు, అక్కడ ఉన్నటువంటి జనం గురించి కూడా నేను తెలుసుకుంటాను. ఆ సమస్య తెలుసుకోవాలి. ఇంతకుముందు తిరిగాను నేను, కానీ అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు తిరిగాను. సో ఎలక్షన్స్ అప్పుడు తిరగటంలో వేరే ఉద్దేశం ఉంటుంది. ఈసారి ఏ ఉద్దేశం లేకుండా కేవలం వాళ్ళ సంక్షేమ ఉద్దేశంతో వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది ఆలోచన కోసము నేను తప్పకుండా మరొకసారి సింగరేణి ప్రాంతానికి వస్తానని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు ముగిసిన. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
ధన్యవాదాలు అధ్యక్షుల వారికి. సమయం వృధా చేయకుండా మనం వన్ బై వన్ అందరూ వచ్చి సత్కరించాలని కోరుతూ ముందుగా సింగరేణి బిఎంఎస్ నాయకులు వేదికపైకి రావాలి. నెక్స్ట్ ఎన్టీపీసీ బిఎంఎస్ నాయకులు సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాము. ట్రోఫీని
ఇంకా పైకి పెట్టండి అనమాట. అన్న మిగతా వాళ్ళు జరగండి అన్న. ఓకే.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.